Welcome to Mana Chef. నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు పప్పు వంకాయ లేదా vankaya pappu tayari విధానాన్ని చూపిస్తానండి. మామూలుగా వంకాయ పప్పుని రకరకాలుగా చేసుకుంటూ ఉంటారు, అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాసెస్లో చేసుకుంటూ ఉంటారు కదా. ఈరోజు ఒక్కసారి నేను చెప్పినట్లు వంకాయ పప్పుని ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఈ వంకాయ పప్పులోకి సైడ్ డిష్గా ఏదైనా వేపుడు చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. రకరకాల వేపుళ్ళు మన ఛానల్లో ఉన్నాయి, మీకు కావాలి అంటే ఒకసారి manachef ఛానల్లో చూడండి. మరి ఇప్పుడు తయారీ విధానాన్ని చూపించేస్తాను చూడండి. ఫస్ట్ పప్పు ఉడికించుకోవడానికి ఇలా కుక్కర్ తీసుకొని దీంట్లో ఒక కప్పు కందిపప్పు పోసుకొని దీంట్లో తగినన్ని నీళ్లు పోసుకొని శుభ్రంగా 2-3 సార్లు కడగండి. నేను ఇక్కడ కందిపప్పుని డైరెక్ట్గా ఉడికించుకుంటున్నాను, మీరు వేయించుకొని ఉడికించుకోండి, ఇంకా టేస్ట్ బాగుంటుంది. అలా కావాలన్నా చేసుకోవచ్చు. కందిపప్పుని ఇలా కడిగిన తర్వాత దీంట్లో 1.5 గ్లాస్ దాకా వాటర్ పోసుకొని ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకొని కుక్కర్కి మూత పెట్టి స్టవ్ పైన పెట్టుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 5 లేదా 6 విజిల్స్ రానివ్వండి. కందిపప్పు మెత్తగా ఉడకాలి మనకి. ఇప్పుడు 5 విజిల్స్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత కుక్కర్కి మూత తీసి పప్పుని పప్పు గుత్తితోటి మెత్తగా ఎనపండి. ఇలా మెత్తగా ఎనుపుకున్న తర్వాత ఈ పప్పుని పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన ఇలా కడాయిని పెట్టుకొని దీంట్లో 2 లేదా 3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని వేడి చేయండి. ఈ ఆయిల్ కాస్త కాగిన తర్వాత దీంట్లో 1 టేబుల్ స్పూన్ దాకా పోపు దినుసులు వేసుకొని ఆవాలు చిటపటలాడిన దాకా వేయించుకోండి. ఈ ఆవాలు వేగిన తర్వాత దీంట్లో ఒక 10 వెల్లుల్లి రెమ్మలు కచ్చా పచ్చగా దంచుకొని వేసుకోండి. అలాగే 3 ఎండుమిరపకాయలు, 3 లేదా 4 పచ్చిమిర్చిని ఇలా పొడవుగా కట్ చేసి వేసుకొని వీటిని కొద్దిగా వేగనివ్వండి. ఇప్పుడు ఈ వెల్లుల్లి రెమ్మలు ఇలా కాస్త వేగిన తర్వాత మీడియం సైజు ఒక ఉల్లిపాయని ఇలా పొడవుగా ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఉల్లిపాయ ముక్కలు కాస్త గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కలు కాస్త ఎర్రగా వేగితే మీకు టేస్ట్ బాగుంటుంది పప్పు. ఈ ఉల్లిపాయ ముక్కలు ఇలా ఎర్రగా వేగిన తర్వాత దీంట్లో ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోండి. ఇప్పుడు ఈ కరివేపాకు కూడా వేగిన తర్వాత దీంట్లో మీడియం సైజు 3 టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే 200 గ్రాముల దాకా వంకాయలు తీసుకొని ఇలా పొడవుగా కట్ చేసి ఆల్రెడీ నేను వాటర్లో వేసి పెట్టుకున్నానండి. ఈ వంకాయ ముక్కల్ని వేసేసుకుంటున్నాను. దీంట్లోనే మీ రుచికి సరిపడా సాల్ట్, ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ కడాయికి మూత పెట్టేసి ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని ఈ వంకాయ ముక్కల్ని బాగా మగ్గనివ్వండి. ఒక 5 నిమిషాలన్నా బాగా మగ్గించండి. ఇప్పుడు ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మీకు వంకాయ ముక్కలు టమాటా ముక్కలు బాగా మగ్గిపోయాయి చూడండి, మెత్తగా ఉడికిపోయింది వంకాయ. ఇలా ఉడికిన తర్వాత దీంట్లో 1 టీ స్పూన్ కారం వేసుకుంటున్నాను. మీకు ఇంకొంచెం కారం ఎక్కువ కావాలి అంటే కారం కొద్దిగా ఎక్కువ వేసుకోండి. ఆల్రెడీ నేను పచ్చిమిర్చి ఎండుమిర్చి వేసాను కాబట్టి 1 టీ స్పూనే వేసాను. అలాగే 1 టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకోండి. ఈ ధనియాలు జీలకర్రని నేను వేయించి పొడి చేసి పెట్టుకుంటానండి, ఆ పొడి వేసుకున్నాను. అలా వేయించి పొడి చేసి పెట్టుకున్న పొడులు వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఈ పొడులన్నీ కూడా వేసుకున్న తర్వాత మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకొని దీంట్లో చింతపండు గుజ్జు పోసుకోవాలి.
ఆల్రెడీ ఒక 10 నిమిషాల ముందు నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నీళ్ళల్లో వేసి నానబెట్టి బాగా పిసికి ఆ పిప్పిని తీసేసి రసాన్ని పోసుకున్నాను నేను. ఈ చింతపండు గుజ్జు కూడా పోసుకొని ఒకసారి మొత్తం కలుపుకున్న తర్వాత దీంట్లో మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్నాం కదా పప్పు, ఆ పప్పును కూడా వేసుకొని దీంట్లోనే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. కుక్కర్లో ఆల్రెడీ పప్పు ఉండింది, ఆ కుక్కర్లోనే కొద్దిగా నీళ్లు పోసి మొత్తం కలిపేసుకొని ఆ నీళ్ళని వేసుకున్నానండి. ఈ పప్పు కాస్త పల్చగానే చేసుకుంటున్నాను నేను. మీకు పల్చగా వద్దు చిక్కగా కావాలి అనుకుంటే కొద్దిగా వాటర్ని తగ్గించుకోండి. లేదు పల్చగానే ఉండాలి అంటే నేను చేసుకున్నట్లు కాస్త వాటర్ని ఎక్కువ వేసుకోండి. దీంట్లో లాస్ట్గా ఉప్పు కారం ఏదన్నా సరిపోలేదు అనిపిస్తే కొద్దిగా యాడ్ చేసుకుని మొత్తం బాగా కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో కానీ పెట్టుకొని కడాయికి మూత పెట్టి ఒక 5 నిమిషాలు బాగా ఉడకనివ్వండి. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి సన్నగా తరిగిన కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మొత్తం బాగా కలిపేసుకోండి. అంతే, పప్పు వంకాయ లేదా vankaya pappu రెడీ అయిపోయింది. దీంట్లోకి కాంబినేషన్గా మీరు బంగాళదుంప ఫ్రై కానీ, దొండకాయ వేపుడు కానీ, బెండకాయ వేపుడు కానీ, కాకరకాయ వేపుడు కానీ ఏ వేపుడుతో తిన్నా చాలా బాగుంటుందండి. నేను రకరకాల వేపుళ్ళు మన ఛానల్లో చేసి పెట్టున్నాను. మీకు నచ్చిన వేపుడిని చేసుకొని ఈ పప్పు వంకాయని ట్రై చేయండి. రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.